అందరికీ నమస్కారం. నేను పక్కన ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. ఈయన పేరు వచ్చేసి వెంకటరత్నం గారు. ఈయన విజయవాడలో ట్రాఫిక్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఈయన చేసినటువంటి పని గురించి తెలిసాక ఈయనకి నిజంగా సెల్యూట్ కొట్టాలి అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో మన పక్కన ఉన్నవాడు ఏదన్నా ఆపదలో ఉన్నాడు అనుకో, మనకెందుకు వాడు ఎలా పోతే అని చెప్పి వదిలేసి పోయే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మానవత్వం ఉన్నటువంటి మనుషులు తగ్గిపోయారు. కానీ ఈయన చేసినటువంటి పని వల్ల ఇంకా మానవత్వం ఉన్నటువంటి మనుషులు ఉన్నారా బాబు అనిపించింది. అంతేకాదు, ఒకప్పుడు చిన్నప్పుడు పోలీస్ ఆఫీసర్లు ఎవరన్నా రోడ్డు మీద వెళ్తూ ఉంటే సెల్యూట్ కొట్టేవాళ్ళు. ఆ ఇంప్రెషన్ ఉండేది, అంత ఇంప్రెషన్ ఉండేది పోలీస్ ఆఫీసర్ల మీద. మళ్ళీ ఆ ఇంప్రెషన్ ఈయన చేసినటువంటి పని వల్ల నాకు కలిగింది. ఎందుకే ఈయన ఏం పని చేశారు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఈయన విజయవాడలో ట్రాఫిక్ కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తుండగా కొంతమంది స్కూల్ పిల్లలు నడుచుకుంటూ వెళ్తున్నారంట రోడ్డు మీద. ఈ వెంకటరత్నం గారు ఆ పిల్లలందరినీ చూసి ఒకటి గమనించారు, పిల్లల కాళ్ళకి చెప్పులు లేవు, పాపం ఆ ఎండలోనే నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు. వెంటనే ఆయన ఏమీ ఆలోచించుకోకుండా పది మందో పదిహేను మందో పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరినీ నీట్గా చెప్పుల షాప్కి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఏ చెప్పులు కావాలో ఆ చెప్పులు కొనిచ్చి బిల్లు కట్టి వాళ్ళ ఫేస్లో సంతోషం చూసి ఈయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి విధులు నిర్వర్తించడానికి వచ్చాడు. నిజంగా మనం సంపాదించినటువంటి ఒక రూపాయితో ఒక పూట ఒక వ్యక్తి కన్నా అన్నం పెట్టి చూడండి, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది, మనకు ఒక ఎనర్జీ వస్తుంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటా, అది చేసినప్పుడు మట్టుకి పిచ్చ హై వస్తుంది నాకు. అరే మనం ఈరోజు ఒకరికి అన్నం పెట్టాం కదా అని చెప్పి లోపల ఏదో తెలియని ఆనందం ఉంటుంది. ఆ వ్యక్తి ఫేస్లో కూడా నేను అదే గమనించాను. పదిహేను మంది పిల్లలు చెప్పులు లేవు, మండుటెండలో నడుచుకుంటూ వెళ్తున్నారు, మనకెందుకులే అలా ఎలా పోతే మనకెందుకు అని చెప్పి ఆయన వదిలేయకోకుండా మానవత్వంతో వాళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన చెప్పులు కొనిచ్చాడు. ఈ రోజుల్లో ఎవడున్నాడు? అందులోకి ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగులు అంటే తెలుసు కదా ఎంత పిసినారుగా ఉంటారో. ఇది నా మాట కాదు, చాలా మందిలో ఉన్నటువంటి ఒపీనియన్ అది. నిజంగా ఆ వెంకటరత్నం గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. చిన్నప్పుడు ఎప్పుడో చెప్పా పోలీసులకి ఈ విధంగా సెల్యూట్ చేయడం. మళ్ళీ ఇప్పుడు నాకు అనిపించింది ఆయన గురించి వీడియో చేయాలి, ఇటువంటి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఖచ్చితంగా వీడియో చేసి పెట్టాలి అనిపించింది. అందుకనే ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది.